ఒక సజెషన్ అంటే మీరు ఇవ్వండి. పాలాభిషేకం చేద్దాం అనుకుంటున్నాము. ఈ పదహారు వేల పోస్టులు చేస్తే బాగుంటుంది కదా, ఇక్కడనే చేద్దాం.
అడిషనల్గా యాడ్ అవుతుంది.
ఫోటో ఫ్రిడ్జ్లో పాలు
లే లే కడపే.
ముందుకు రా, ముందుకు రండి, ఫుల్గా రా.
ఇట్లా ఎడల్పు నిలబెట్టు. ఆ ఆడ ఆడ ఇంకా వెనక పోలే మీరు. మళ్ళీ కొంతమంది అనుకుంటారు ఇంతమంది ఉండి కూడా మనం ముందుకు రా, మీరు ముందుకు రండి.
అంటే చేదా
అట్లే పెట్టు. Happy birthday to you, happy birthday to, happy birthday Chandrababu Naidu garu, happy birthday Chandrababu Naidu garu. Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నువ్వు అక్కడ పట్టుకో, నేను ఇక్కడ చేస్తాను. నువ్వు ఆడ పట్టుకోండి, మీరందరూ పట్టుకోండి,
పట్టుకోండి, పట్టుకోండి. ఏ అంటారా, చేతి పట్టుకోండి.
పట్టుకోండి.
అక్కనే మెయిన్.
ఓకే ఓకే ఓకే
తినలేకుండా.
ఒక్క నిమిషం, ఒక ఐదు మందికి పెడతా. ఒక్క నిమిషం
చిన్న పీస్ కొద్దిగా పెట్టండి సార్.
అండి.
కొద్దిగా అట్లా.
ఈరోజు మాన్యులు, పెద్దలు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఇంటి దగ్గర ఘనంగా మేము కేక్ కట్ చేయడం, కార్యకర్తలు, నాయకులు అందరు కూడా ఈ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు నిజంగా మన రాష్ట్రం చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆయన లేకపోతే అసలు మన రాష్ట్ర భవిష్యత్తే ఊహకందని రీతిలో ఉండేది. ఆయన పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవయో తారీఖున చిత్తూరు జిల్లాలో ఆయన జన్మించడం, ఆయన విద్యాభ్యాసం అంతా కూడా చిత్తూరు జిల్లాలో తిరుపతిలోనే జరిగింది. తర్వాత ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలుపొందడం చంద్రగిరి నియోజకవర్గంలోన. తర్వాత ఎన్టీఆర్ పార్టీ పెట్టిన తర్వాత ఎన్టీఆర్ పార్టీ తెలుగుదేశం పార్టీలోకి రావడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కుప్పం నియోజకవర్గం నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కుప్పం నియోజకవర్గంలో గెలుపొందడం, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదమూడవ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అదే తొలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా ఆయన చేయడం అంటే దాదాపుగా ఆయన ఇన్ని సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న, తిరుగులేని నాయకుడుగా ఉన్నారు. ఆయన ఒక దేశ చరిత్రనే మార్చగలిగిన శక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరైనా అంటే టక్కున ఎవరన్నా ఉందరు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పేంత స్థాయిలో ఆయన ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన విజనున్న నాయకుడు. ఈరోజు మన హైదరాబాదులోన IT ఇంతగా డెవలప్ అయిందంటే దానికి ముఖ్య కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు ఇంకా ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఆయన చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంతో ఘనంగా ఆ ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి దాన్ని ఇంతవరకు తీసుకురావడానికి ముఖ్య ప్రధాన కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ ఆశయాలను, ఆ వాటిని అన్నిటినీ కూడా సజీవంగా ఇప్పటి వరకు నిలుపుతూ, పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సజీవంగా నిలుపుతూ ఆంధ్రప్రదేశ్ జనాల్లో గుండెల్లో నాటుకుపోయిన విధంగా తెలుగుదేశం పార్టీని చిరస్థాయిగా నిలిపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ నారా నందం నారా తార చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలైతేనేమి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలైతేనేమి అందరికీ కూడా రాజకీయ భవిష్యత్తు ఆనాటి రామారావు గారైతే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని అందరికీ కూడా అన్ని రకాలుగా బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఉండాలని ఏకైక లక్ష్యంతోన ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో ఎంతో ఘనత వహించారు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్యే పదవి ఇవ్వడం నిజంగా నేను చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను.
దురదృష్టవశాత్తు ఓడిపోయినా కూడా నాకు ఎంతో పార్టీలో నా మంచి స్థానం కల్పించి, అదేవిధంగా ఫుడ్ కమిషన్ మెంబర్గా మూడు సార్లు నేను మహిళా జనరల్ సెక్రటరీగా, ఇప్పుడు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నాను అంటే చంద్రబాబు నాయుడు గారి దయ వలన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా మాకొక్కరికే కాదు, ప్రతి బీసీ వర్గానికి అయితేనేమి, ఎస్సీ వర్గానికి అయితేనేమి, ఎస్టీ వర్గానికి అయితేనేమి, మైనార్టీ వర్గాలకైతేనేమి అందరినీ కూడా మేమున్నామని హక్కున చేర్చుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే కేవలం ఒకే ఒక్క తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన వేరే రాజకీయ నాయకులైతే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అవుతారు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తారో అదే చెప్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు అత్యధికంగా బడుగు బలహీన వర్గాలకి స్థానం కల్పించి వాళ్లే ఉండాలి, వాళ్ళ ఆయన ఒక్కటే డిసిషన్ తీసుకోరు. పార్టీలో ఏదైనా కానీ, పార్టీలో అయినా ప్రభుత్వంలో అయినా ఏదైనా డిసిషన్ డిసిషన్ తీసుకోవాలంటే అందరినీ కలిపి కట్టుగా కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని పార్టీని అదేవిధంగా ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి అంటే ఇప్పుడు మనం ఎంతో కష్టాల్లో ఉన్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలోన మన రాష్ట్రాన్ని దాదాపుగా ముప్పై సంవత్సరాల వెనక్కి తీసుకుపోయిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన్ని ఇప్పుడు ఆ ముద్రలు చెరిపేయాలంటే, ఆ చేదు జ్ఞాపకాలు చెరిపేయాలంటే కేవలం ఒకే ఒక్క నాయకునితోనే సాధ్యమైతుంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరిగి మాకు అత్యధిక మెజారిటీతో సీట్లు గెలిపించి ఇవ్వడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళు తెలివిగా విఘ్నులుగా ప్రవర్ ప్రవర్తించి ఈరోజు మాకు ఉమ్మడి ఎన్డీఏ పార్టీకి పట్టం కట్టారు. కాబట్టి దాన్ని నిలుపుకోవాలంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నటువంటి వీటినన్నింటినీ తొలగించి మంచి పరిపాలన అందించడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక వ్యక్తి మామూలుగా మనం పల్లెటూరులో కానీ మన మన నాన్న వాళ్ళని తాత వాళ్ళని అందరినీ చూస్తుంటాం. వాళ్ళకు అరవై అరవై ఐదు నిండినాయంటే ఎట్లా ఉంటారంటే అబ్బాయి ఎప్పుడెప్పుడు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నారు. కానీ ఈ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఒక యువకుని వలె, అంటే ఈ మినిస్టర్లు ఎంతమంది ఉన్నా వాళ్ళే ఆశ్చర్యపోతుంటారు, సార్ ఎంత ధీటుగా ఉన్నారు అంటే ఒక స్ట్రెంగ్త్ గా ఉండి ఈ రోజు పరిపాలన అందిస్తున్నారు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన నిరంతరం ఏ రోజు కూడా మేము ఆయన అలసిపోయినట్టు మేము ఎవ్వరం కూడా కార్యకర్తలు అయితే మేము ప్రజలైతేనేమి ఎవ్వరం కూడా చూడలేదు. అంటే అంత కఠిన దీక్షతో అకుంఠిత దీక్షతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ని ఎట్టి పరిస్థితుల్లోన మన దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతోన చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోన మనకు రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. కానీ ఈ రోజు రాజధాని నిర్మించి ప్రపంచంలోనే అగ్రగామిగా రాజధాని నిర్మించాలనే అకుంఠ దీక్షతో ఆయన కూడా వేస్తున్నారు. కాబట్టి ఆయనకి అన్ని రకాలుగా ప్రజలందరి దీవెన, మనందరి దీవెన ఆయనకు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయన ఇంకా వంద సంవత్సరాలు బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వంద సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికై ఆయన వెచ్చించాలని చెప్పి, ఆయన ఆయురారోగ్యాలు అదేవిధంగా వాళ్ళ కుటుంబం అంతా ఆయన్ని బాగా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నా జన్మాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
దేవుడి తర్వాత దేవుడైనటువంటి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి నాయుడు గారు ఈరోజు ఆదోని నియోజకవర్గంలో మరి గుడిసె కృష్ణమ్మక్క ఆధ్వర్యంలో ఈరోజు మేము మా పెద్ద ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం మాకు చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయన ఆయన పంతొమ్మిది వందల యాభైలో ఏప్రిల్ ఇరవై తేదీన ఆయన జన్మించాడు. కానీ ఆయన అప్పటి నుంచి కూడా నవ్యాంధ్రలో నవ్యాంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడో ఈరోజు ఆయన కృషి వల్ల ఈ తెలంగాణ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందింది. అదేవిధంగా మన నవ్యాంధ్ర విడిపోయిన తర్వాత మన నవ్యాంధ్ర కూడా అలాగే అభివృద్ధి చేస్తాడు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత రాష్ట్రం అంతా అల్లకల్లోలమైంది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి మాకు ఆయన ఆయన మాకు ఇరవై సంవత్సరాల వరకు కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే మా రాష్ట్రం బాగుపడుతుందని మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మా రాష్ట్రం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఆయన ప్రజలంతా కూడా పట్టం కట్టారు. కానీ ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే మేము చాలా గర్వంగా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. కానీ ఆయన ఆ యొక్క ఉద్దేశంతో మేమంతా పనిచేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. నా పేరు మహాదేవ కప్టి, టీడీపీ కార్యకర్తనే.